మనకి ఎకరం 6 గుంటల బిట్టండి. ఇగో ఇది సైట్ మనకు. జస్ట్ ఇగో ఇట్లా ఈ మడి వస్తుంది, ఆవు మేసే మడి, దానిపైన మడి, దానిపైన మడి, మొత్తం 4 మళ్ళు వస్తాయండి. ఇది జనగామ జిల్లాకు దగ్గరలో ఉండి 10 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇది మనకు బాట. ఇది జస్ట్ మళ్ళీ ఇదే బాట మనకు పక్కన వేరొక కాలనీ ఉంటుంది, ఆ కాలనీకి కూడా పోతుందండి. ఇదే బాట ఇండ్లకు దగ్గరలో ఉంటుంది. జనగామకు జస్ట్ ఒక 10 కిలోమీటర్ డిస్టెన్స్లో ఎకరం 6 గుంటల బిట్ వచ్చిందండి. ఇది రైతు దగ్గరనే ఉన్నది. ఇగో ఇట్లా ఈ మడి ఇక్కడ ఈ రోడ్ ఫేస్ కూడా ఇగో ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి ఇదంతా రోడ్ ఫేస్ వస్తుంది. ఒక 150 ఫీట్లు 100 ఫీట్ల దాకా వస్తుంది. ఇగో ఇట్లా ఈ మడి వస్తుంది, దానిపైన మడి, దానిపైన మడి, దానిపైన మడి, మొత్తం 4 మళ్ళు వస్తాయండి. రైతు దగ్గర నుండి క్లియర్ టైటిల్ ఉన్నటువంటి ప్రాపర్టీ. ఎకరానికి నేను 27 లక్షలు మాత్రమే చెప్తున్నాడు, కూర్చుంటే తగ్గుతాడు. అందులో కూడా జనగామ జిల్లాకి జస్ట్ 10 కిలోమీటర్లు ఉంటుందండి. అతి దగ్గరలో అంటే అతి దగ్గరలో ఉన్నటువంటి సైట్ ఇది. మనకి ఇది రెడ్ సాయిల్ భూమి అండి, మళ్ళీ ప్యూర్ రెడ్ సాయిల్ భూమి. ఇది బీసీల ప్రాపర్టీ. మనకు ఇది దేనికైనా ఆల్రెడీ ఇది పొలం మళ్ళు ఉన్నాయి, మనం తోట పెట్టుకున్నా ఉంటాయి. ఇక్కడ చుట్టుపక్కల మొత్తం హైదరాబాద్ వాళ్ళు తీసుకొని ఇట్లా తోట పెట్టుకున్నారు మంచిగా. ఇక్కడ మొత్తం తోటలే ఉంటాయండి. సాయిల్ పరంగా చూసుకుంటే కూడా బాగుంటుంది. ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు వెంటనే Kiran lucky properties ను సంప్రదించి మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వివరాల కోసం ఈ నెంబర్కి కాల్ చేయండి.